తెల్లాలే
జలలు కాదు, కేసీఆర్ చేపలు.
కేసీఆర్ చేపలా? దీనికి ఒక డబ్బాకి తాడు కట్టేసి వేశాడు. స్లిప్ అయితే కొద్దిగా మనకు కింద పడే. సో పెద్ద కొండని పెద్ద అన్న అయితే సగం చేసిండు. Hey guys, welcome back to new vlog. So మరొక కొత్త వీడియోతో మీదకి వచ్చాను. సో ఈరోజు మనం సో మన ఇల్లు పక్కన ఉన్న మన బయ్యారంలో ఉన్న వాటర్ బయ్యారం చెరువుని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ప్రస్తుతానికి మనం ఇప్పుడు ఇల్లందులో ఉన్నాం. సో ఈ రోడ్ వచ్చేసి మనం ఇల్లందు నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ రాగానే మనకు నామల్పాడు వస్తుంది. సో ఇక్కడ నుంచి మనం రైట్ అయితే తీసుకోవాలా. సో ఇదన్నమాట. సో మనకు లెఫ్ట్ సైడ్లో బంక్ అయితే ఉంటుంది. సో ఈ రూట్లో మనం ఇంకొక టూ కిలోమీటర్స్ వెళ్ళిపోతే మనకి Bayyaram Cheruvu అయితే వస్తుంది. సో అదేవిధంగా ఈ రూట్లో మనకి బయ్యారం మండలంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి విలేజెస్కి ఆల్మోస్ట్ ఇక్కడ నుంచే మనకు ఇటుక బట్టలు అయితే తీసుకెళ్తుంటారు. సో ఇప్పుడు ఈ రూట్లో అయితే మనకి ఇటుక బట్టలు ఉంటాయి. సో చూసుకోవచ్చు మీరు. సో ఈ రూట్ మొత్తం అవే ఉంటాయి మనకు చూసుకుంటే ఇటుక బట్టీలు. సో ఈ రూట్ నుంచి కొద్దిగా రాగానే మనకు రైట్ సైడ్ వెళ్ళిపోతే కాచనపల్లి వెళ్తుంది. సో మనం చెరుకు వెళ్తున్నాం కాబట్టి ఈ రూట్లో ఒక్కొక్క హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనం వెళ్ళిపోతే మనకి చెరువు అయితే వస్తుంది. సో ఫైనల్గా వచ్చేసాం లొకేషన్ దగ్గరికి. అంటే ఒక చెరువు, చెరువుకి ఒక సైడ్ అనమాట. మనం నావలపాడు నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ యాక్సెస్ అనమాట. మనకి ఇక్కడ బైక్స్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంది.
సో ఇదన్నమాట మన ఆ రూట్ నుంచి వచ్చి సో ఇలా బైక్స్ అయితే పెట్టుకున్నాం. ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది, ఒక చిన్న దేవుడు కూడా ఉన్నాడు ఇక్కడ. మనం కిందకి వెళ్ళిపోదాం, అలా బాగుంటుందా?
అక్కడ పోయి అరుగు.
సో బండలు ఉంటాయి, దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ చాలా కేర్ఫుల్గా అయితే ఎక్కాల. స్లిప్ అయితే కొద్దిగా మనకు కింద పడే చాయిస్ అయితే ఉంటుంది ఇక్కడ.
ఉందా? ఇది భీముడి గుండం అంటారు దీన్ని.
దీనా
ఆ, ఇది భీముడి గుండం అంటారు.
ఇది ఒక యాక్సెస్ అనమాట. సో మన చెరువులోకి రావడానికి. సో మనం ఇందాకలా అటు సైడ్ డౌన్లో మనం డౌన్కి వెళ్ళి ఇందాక ఫస్ట్ కొన్ని షార్ట్స్ తీసుకున్నాం కదా. సో ఇది చెరువు కొద్దిగా హైట్ అనమాట. సో మనకి ఇక్కడ ఫ్లోర్ ఉంటుంది, సో వాకింగ్ ర్యాంప్ లాగా. సో ఇది ఇదనమాట. సో ఇదన్నీ ఇప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ అవడం వల్ల ఇదైతే మునిగిపోయింది అంతా. సో చూడండి ఎంత పెద్దగా ఉందో చెరువు. సో ఇక్కడ ల్యాండ్స్కేప్స్ అయితే చాలా అందంగా అయితే ఉంటాయి. సో మనకి ఇక్కడ సో వాటర్ చాలా ఫ్లోటింగ్ అయితే ఎక్కువ ఉంది. సో ఇప్పుడు రెయిన్ సీజన్గా ఫ్లోటింగ్ అయితే బీభత్సంగా ఉంది ఇక్కడ. సో ఎక్కడెక్కడి నుంచి మొద్దులు అయితే కొట్టుకొచ్చి ఇక్కడ ఆగిపోయాయి. సో మనకి ఇప్పుడు ఇది ఈ చెరువు అనేది ఇల్లందు నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత, సో ఇందాక చూపించాను కదా, సో నామలపాడు.
కూడా పదిహేను
సో నామలపాడు నుంచి లోపటికి ఒక one and half two two kilometres అయితే వచ్చేస్తుంది. సో ఇదనమాట ఈ Bayyaram Cheruvu. సో మనకి ఇక్కడ నుంచి మన మహబాద్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది మహబాద్. సో ఇది బై రోడ్ అనమాట. సో యాక్సెస్ మహబాద్ నుంచి అయినా రావచ్చు, లేదంటే ఇల్లందు నుంచి అయినా రావచ్చు. అదేవిధంగా ఈ చెరువుకు రావాలంటే రెండు దారులు ఉంటాయి. సో ఒకటి నామలపాడు నుంచి మనం వచ్చిన రూటు, సో ఇంకొకటి అటు కోటగడ్డ ఏదైతే మనం మహబాద్ రూట్ ఉందో అక్కడి నుంచి మన కొత్తపేట అని ఒక ఏరియా వస్తుంది.
ఇంకోటి కొత్త కొత్త
సో అక్కడి నుంచి సేమ్, సో ఎప్పుడైతే రైట్ తీసుకున్నామో మెయిన్ రోడ్ నుంచి అక్కడ కూడా రైట్ తీసుకోవాలా. తీసుకున్న తర్వాత నుంచి అలా యాక్సెస్ అనమాట. సో అటు చూస్తున్నారు కదా ఆ ల్యాండ్స్కేప్స్. సో అటు నుంచి అయితే యాక్సెస్ ఉంటుంది అనమాట వేరే రూటు ఈ చెరువుకి. దీని ఏమంటారు బ్రో, గాలమేనా?
పీటర్ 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 అంటారు.
ఫీడర్. సో దీని ఏదో ఫీడర్ అంటారట, గాలం లాక్కుంది. సో దీనికి ఒక డబ్బాకి తాడు కట్టేసి వేశాడు. సో మనకి అది ఒక చేప పట్టగానే సో మనకి ఇక్కడ ఈ డబ్బా అయితే కదులుతుందంట. సో దాని దాని ద్వారా మనకి అది చేప పడినట్టు తెలుసుకొని మళ్ళీ లాగుతారు అనుకుంటా మేబీ. సో లోపలికి వేసాడు చాలా లోతుకి. సో గాయస్ ఇప్పుడు ఈ చెరువు గురించి హిస్టరీ అయితే తెలుసుకుందాం. సో మీకు తెలుసా ఈ చెరువు అనేది కాకతీయుల రాజ్యం ఉన్నప్పటి కాలం నాటిదని? అవును. సో ఖచ్చితంగా ఇది పదమూడవ శతాబ్దంలో అప్పటి కాలం నాటి చెరువు అనమాట. సో దీన్ని కట్టించింది ఎవరంటే, సో చిన్న హిస్టరీ అనమాట. సో అప్పుడు Kakatiya dynasty యొక్క రాజు ఎవరు? గణపతి దేవుడు. సో తనకి తన సిస్టరు మైలమాంబ, తన పేరు మైలమాంబ అనమాట. సో తనైతే ఈ చెరువుని అయితే కట్టించింది. సో ఈ చెరువు అనేది Kakatiya dynasty కాకతీయుల రాజ్యం ఉన్నప్పటిదని అర్థమైంది కదా. సో దాని తర్వాత సో దీనికి Bayyaram Cheruvu అని పేరు ఎలా వచ్చిందంటే, సో ఇది మైలమాంబ కదా తన సిస్టర్. సో గణపతి దేవుని యొక్క సిస్టర్ పేరు మైలమాంబ. సో ఆ మైలమాంబ యొక్క సో మదర్ పేరు వచ్చేసి బయమాంబ అనమాట. సో బయమాంబ సో బయమాంబ నుంచి సో ఈ Bayyaram Cheruvu అయితే పేరు మారింది. సో అదనమాట హిస్టరీ. సో ఈ చెరువు వల్ల ఎంత ఉపయోగం ఉందంటే అక్షరాల దాదాపు ఏడు వేల రెండు వందల ఎకరాల వరకు సో సాగునీటికైతే ఉపయోగపడుతుంది. పదమూడవ శతాబ్దం నాటి చెరువు కదా. సో అప్పటి వాళ్ళ యొక్క ఆనవాళ్ళు అంటారు కదా, సో అవి మనం అటు సైడ్ అయితే చూడొచ్చు. సో మనకి ఇటు ఫాల్స్ అనేది ఇటు ఉంటుంది. సో మనకు నామలపాటు సైడ్ చూస్తే ఫాల్స్ అనేది ఇటు ఉంటుంది. సో అందుకనే మేము ఇటు వచ్చాం. సో మనకు ఆ రూట్ కూడా వెళ్ళిపోవచ్చు. దాదాపు ఏడు వేల రెండు వందల ఎకరాలు సో మనకైతే ఆ పంట పొలాలకైతే ఉపయోగపడుతుంది ఈ వాటరు. సో అప్పటి కాలం నాటి వాళ్ళు చేసిన మంచి పని. సో పదమూడవ శతాబ్దంలో వాళ్ళు ఎంతో ఆలోచించి పంట పొలాల కోసం ఆలోచించి సో చెరువు కట్టించడం. సో దాని తర్వాత ఇంతమందికి రైతులకైతే ఉపయోగపడుతుంది. చెరువుకి వాటర్ అనేది సో వర్షపు వర్షపు నీరు ఉన్నదిగా, సో ల్యాండ్స్కేప్ ద్వారా కొండలపై నుంచి వచ్చి ఇందులో కలిసిన వాటర్ ఉంటాయి. అదేవిధంగా సో పంది పంపుల నుంచి ఒక పెద్ద పంది పంపుల ఒక విలేజ్ ఉంటుంది. సో అటు నుంచి వచ్చి ఒక పెద్ద కాలువ అయితే ఇందులో కలుస్తుంది. సో అది మేజర్ అనమాట, మేజర్ వాటర్ సోర్స్ అనమాట ఈ Bayyaram చెరువుకి. సో ఈ చెరువులో ఉన్న వాటర్ అనేవి సో పంట పొలాలకి వెళ్తాయి కదా, సో వెళ్ళాలి కదా. సో అవి ఒక డివైడ్ చేస్తే సో దానిని ఒక కాలువలాగా డివైడ్ చేస్తే పెద్ద కాలువ అని సో అని చాలా కాలువలు అయితే ఉంటాయి. సో అవి పారుతూ ఒక పది కిలోమీటర్లు అట్లా ఒక్కొక్క కాలువలు అనేది కొంత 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 కిలోమీటర్స్ ఫ్లో అవుతూ సో చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి వాళ్ళ యొక్క పంట పొలాలకైతే ఉపయోగపడుతున్నాయి ఈ వాటర్ అనేవి. అదేవిధంగా మనకి ఈ చెరువులో చిన్న ఒక బ్యూటిఫుల్ థింగ్ ఒకటి ఉంటుంది. సో మనకి ఏదైతే వాటర్ ఫాల్స్ పడి వాగులాగా పారుతుంది కదా, సో అది కొద్ది దూరం వచ్చాక అది రెండుగా విడిపోతాయి అనమాట. సో దాన్ని చిన్నన్న పెద్దన్న అని అంటారంట ఇక్కడ లోకల్స్. సో అవి చూద్దాం, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందట ఆ మూమెంట్ అనేది. సో వాగు రెండు పాయలుగా అయితే చిన్నోడు పెద్దోళ్ళలాగా సపరేట్ అవుతాయంట.
విడిపోతారంట అన్నదమ్ములాగా.
సో విడిపోతారు. సో దానికి చిన్న ట్రెక్ అయితే చేయాలి లోపలికి, ఇలా నడుచుకుంటూ మెయిన్ రోడ్ నుంచి ట్రెక్ చేసుకుంటూ లోపలికి వెళ్ళాలి. చాలా ఫారెస్ట్ అయితే చాలా మిస్టీ మిస్టీగా ఉంది. ఓ
బాగుంటాయి, ఎప్పటికీ ఉంటాయి వాటిని. బ్యూటిఫుల్.
వావ్, సో ఇక్కడ పెద్ద గుండలాగా ఉంది. సో మనం ఫాల్స్ తర్వాత ఫాల్స్ కింద అనమాట. సో చేపలు కూడా పడుతున్నారు ఇక్కడ
ఇక్కడ చూడున్నారు
ఫారెస్ట్.
పడే అన్న.
సో ఆ గుండా నుంచి అక్కడ ఎప్పటికీ స్టోర్ అవుతాయంట వాటరు. సో అక్కడి నుంచి సో చాలా చిన్న కాలువ వచ్చి బలగా ఇందులో యాడ్ అవుతున్నాయి.
సో మనం అటు వెళ్ళిపోవాలా అటు సైడు. సో అక్కడక్కడ చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు.
వస్తా కూడా.
పడ్డాయి బాబాయ్?
ఏ పర్లే,
పట్టినా చెప్పారు మా వాళ్ళకి. చేపలు పడ్డాయా లేదా? ఎప్పటి నుంచి వేసినావు?
ఏ పర్లేదు. ఇగో ఇవి ఉన్నాయి, ఇగో ఇవి ఇవే
ఎన్ని పడ్డాయి? ఎంతసేపు? పొద్దున్న
ఏ పని చేస్తారు?
ఉన్నాయి.
వేసినావా?
వద్దాలు వచ్చిన
ఎర్ర పని
ఏ ఎలా ఎలాంటి చేపలు పడతాయి?
తెల్లాలే
జలలు కాదు, కేసీఆర్ చేప.
కేసీఆర్ చేపలా? అరే రే కేసీఆర్.
ఇగో ఈ కేసీఆర్
అచ్చా,
పాంప్లెట్లా
పాంప్లెట్లు. ఇగో ఇగో ఈ ముగ్గురు ఇద్దరు వచ్చిన వచ్చిన
ఎప్పుడు వచ్చినావు ఉదయం? ఏ టైంకి వచ్చినావు ఉదయం? పొద్దుగాల. ఆహా,
రెండు రెండు దాటింది టైం.
దాటింది. ఏం చేస్తాను, బండి వేసుకుని వచ్చిన.
బాగా బాగుండాలి
ఓకే, వండర్ఫుల్ ఉంది. సో ఇదనమాట మూమెంట్. సో అక్కడి నుంచి పెద్ద వాగులాగా వస్తుంది కదా, సో ఇక్కడికి వచ్చాక స్ప్లిట్ అవుతాయి. సో ఈ పెద్ద కొండ, సో పెద్ద కొండని పెద్దన్న అయితే సగం చేసిండు, చిన్న ఇటు సైడ్గా రైట్ సైడ్ ఇటు కామ్గా ఇటు వెళ్ళిపోతున్నాడు, పెద్దోడైతే చూడు. సో చూ మీకు చూస్తే అర్థమైపోతుంది ఆ కొండ పెద్ద కొండ అనమాట. అందులో సగం ఎక్కువ ఫ్లోటింగ్ వచ్చినప్పుడు వాటర్తోని అలా కొట్టకపోయినాయి. సో ఇదనమాట. ఇక్కడ రెండు పెద్ద వాగు అనేది రెండు చిన్న చిన్న వాగులాగైతే వెళ్ళిపోతాయి, పెద్దోడు చిన్నోడు అనమాట. సో మనకు చూడవచ్చు వాగు చుట్టుపక్కల అంతా తండేలు బ్యాచ్, ఫిష్ హంటర్స్ తండేలు బ్యాచ్ అందరు అనొచ్చు.
అంటారు. సరిపోతుంది.
So this is the video Bayyaram Cheruvu గురించి అయితే చూశారు కదా.
మంచి నమస్కారాలు.
సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా వీకెండ్ ట్రిప్ కానీ ఒక వన్ డే ట్రిప్ కానీ అలా వెళ్ళి అలా వెళ్ళి రావాలంటే సో బెస్ట్ ఆప్షన్ అనమాట. సో మనకి వనభోజనాలు వెళ్తారు ఇక్కడ, సో ఆ ప్లేస్ కూడా బాగుంటుంది ఇక్కడ వెళ్ళడానికి. నేచర్ ఎంజాయ్ చేయడంతో పాటు ఎంజాయ్మెంట్ ఎంత ఎంత ముఖ్యమో, సో నేచర్ ఎన్నో ఇస్తుంది మనకు. సో మనం తిరిగాల్సింది ఏమీ ఉండదు, కాకపోతే జస్ట్ ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా ఉంచి దాన్ని ఖరాబ్ చేయకుండా ఉంచితే అది చాలు. సో వీడియో వస్తే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుని కొత్తగా వీడియో ఏదైనా అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.